అన్నం, పప్పు, మామిడికాయ పచ్చడి, వడియాలు. ఈరోజు ఉదయాన్నే నా టిఫిన్ అనమాట అండి ఇది. ఎయ్యి ఒక గుడ్డు ఎయ్యి, ఒక గుడ్డు ఎయ్యి, రెండు గుడ్లు వద్దు,
మామూలు హాఫ్ బాయిల్డ్ వేసి ఇచ్చేస్తున్నా, ఉప్పు కారం వేసి.
ఒక గుడ్డు అట్టే చాలు. ఇవాళ పిల్లలకి స్కూళ్ళు ఉన్నాయని చెప్పి క్యారేజ్ కట్టారు కాబట్టి వంట అయితే చేస్తుందండి. మామూలుగా అయితే ఈ రెండు నెలల్లో స్కూల్ లేవు కదా, ఉదయం పూట అయితే ఇంకా వంట చేయాలి, మధ్యాహ్నం వేడిగా తినొచ్చులేని మధ్యాహ్నం పూట ఉండేది. పిల్లలైతే పిల్లలు కూడా ఎక్కువగా టిఫిన్ అంటే ఇష్టపడరు. లోడీ అయితే అసలు తినేవాడు కాదు. ఆడిక మధ్యాహ్నం వంట చేసిన తర్వాత పదకొండు పన్నెండింటికే తినేవాడు. మాకు కూడా ఎవరికి టిఫిన్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఇక ఇంటి దగ్గర ఉంటున్నాం కదా అని చెప్పి టిఫిన్ చేస్తే తిన్నారనమాట. ఇంక ఇప్పుడు స్కూల్లో open అయినాయి కాబట్టి క్యారేజ్కి వంట అయితే చేసింది. ఉదయాన్నే పప్పు వండి వడియాలు అయితే వేపింది వాళ్ళకి. ఇంకా వాళ్ళ అన్నం తిని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నాకు కూడా పెట్టింది. ఇంకా నేను కూడా తినేస్తున్నా పప్పు వేసుకొని. సంజు అయితే ఈరోజు ఈరోజు ఏంటండి అంటే అన్నం తినదు కాబట్టి ఆమ్లెట్ అయితే వేసుకుంది. ఇంకా నాకు కూడా ఒక ఆమ్లెట్ అయితే వేసింది. ఈ పప్పు, మామిడికాయ పచ్చడి, ఆమ్లెట్, వడియాలు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది.
ఏం కూర వండుతున్నావు ఇప్పుడు? పప్పు వండావుగా పొద్దున్న.
అంటే జనాలందరూ నిజమే అనుకుంటారు నా కోసం వండుకుంటున్నట్టు. ఫ్రెండ్స్ పప్పు వండా పొద్దున, పప్పు దోసకాయ ఏం తిన్నారు. ఇప్పుడు పప్పులో నంచుకోవడానికి ఏమీ లేదు. ఇంకా మా ఆయనకి చాలా ఇష్టం అండి, అంటే నేనే నేర్పించాను ఈ వడియాలు, మినప వడియాలు చాలా ఇష్టంగా తింటారనమాట మా ఆయన. మేము కూడా చిన్నప్పటి నుంచి బాగా అలవాటండి ఈ మినప వడియాలు, నాకు చాలా నచ్చిద్ది కర్రీ. ఇంకా పప్పులో నంచుకుంటారులే, ఉత్తి పప్పు ఏం తింటారులే అని చెప్పి ఇంకా సరేలే అని వడియాలు అయితే వండుతున్నా. చాలా ఈజీ ప్రాసెస్, కూర మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఏమీ లేదండి, ఆయిల్ వేసుకొని కొద్దిగా ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేగాక ఉప్పు కారం పసుపు వేసి కలిపేసుకున్న తర్వాత ఈ వడియాలు వేసేసి ఒక రెండు నిమిషాలు ఇట్లా ఫ్రై అయ్యేలా చేసి కొద్దిగా వాటర్ పోసుకొని తింటే ఉంటుందండి, అసలు సూపర్గా ఉంటుంది. మనం చికెన్ మటన్ కర్రీస్ పక్కన పెట్టినా సరే దీన్నే తింటాం, అంత బాగుండిద్ది అనమాట. ఇప్పుడైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నా, ఎక్కువ పోసుకోకూడదు, మరి మెత్తగా ఊరికే ఉడికిపోతాయి వడియాలు, మెత్తగా పేస్ట్లా అయిపోతుంది. ఓకే అండి, చూసారు కదా వాటర్ అయితే పోసేసాను. ఇది దగ్గరకు అయిన తర్వాత ఈయనకి అన్నం పెట్టేస్తాను.
అవును, ఎండు రొయ్యలు అవి ఉన్నాయిగా, అవి వేయకూడదు ఇందులో.
ఎందుకు వేయకూడదో, మెత్తలు వేసుకుంటే బుర్ర గోక్కుంది అంటారు మీ నాన్న డైలాగ్ ఎలాగనేవాడు.
మెత్తలు లేవుగా.
లేవులే ఇప్పుడు అసలు చెప్తున్నా ఫ్రెండ్స్, మెత్తలు లేవంటే మీకు లేవని అనుకోకండి, మా ఇంట్లో లేవు, ఇక్కడ లేవు. మళ్ళీ మెత్తలు లేవనుకొని సంజు గారు ఆ వీడియోలో చెప్పారు లేదు, నేను చిన్న మాట మాట్లాడినా ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి సంజు గారు ఇలా అన్నారు ఇవి ఉన్నాయా అని అడుగుతున్నారు కదా, అందుకనే చెప్తున్నా. మామూలుగా ఇంట్లో లేవు, మెత్తలు వేసుకున్నా ఎండ్రాయిలు వేసుకుని చారు పెట్టుకొని నంచుకొని తింటే అసలు ఇదొక ఎయిత్ వండరు అని చెప్పొచ్చు, అంత బాగుండిద్ది కూర.
అయిపోయింది అప్పుడే, చాలా ఫాస్ట్గా అయిపోయింది కా కూర.
ఉత్తనే అయిపోయింది.
ఊరినే అయిపోద్దని ఇది వండావు ఇప్పుడు.
అంటే నంచుకోవడానికి బాగుంటుంది కదా నీకు, నువ్వు కూడా తింటావుగా ఇష్టంగా. మరి ఎప్పుడైనా ఏదైనా నంచుకోవడానికి లేనప్పుడు ఫాస్ట్గా అవ్వాలంటే ఫాస్ట్గా అయ్యే చేస్తారు.
ఎక్కడ ఇవి పెట్టలేదుగా నువ్వు.
నేను పెట్టలా ఈ సంవత్సరం, ఎక్కడ పెట్టాం వడియాలు, ఇంకా బయట తీసుకొచ్చినాయి ఇప్పుడు అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలి బయట ఎప్పుడైనా గబుక్కున ఇట్లాగా అన్నప్పుడు మనకు ఉపయోగపడతాయి. బాగుందండి, నాకు చాలా ఇష్టం. చాలామంది వేపుకొని తింటారు ఇవి, అంటే వేపుకొని
అవి ఇంకా చిన్నవి, బాగా చిన్న చిన్నవి పెడతారు, కోన్తో పెడతారు అవి.
ఏమో మరి ఎలా పెడతారు, బుడ్డి పెడతారు.
కోన్తో పెడతారు కొంతమంది.
చర్చిలో కూడా అప్పుడు ఒకసారి వేపాంగా
అవి బాగుంటాయి ఏపినవి, చాలా రుచిగా ఉంటాయి.
ఈ కర్రీ చేసుకున్నప్పుడు.
కర్రీ కూడా. అవును, ఎండు రొయ్యలు ఉన్నాయి వేయాల్సింది కొంచెం. మొన్న ప్యాకింగ్ చేసినప్పుడు కొన్ని రొయ్యలు ఉంచాను వండుతావని, మరి అవి ఇంకా వండలా, నువ్వు ఎప్పుడు వండుతావో.
పోనీలే కదా అని పెళ్లి చేస్తే అంట మిగిలింది కంప్లీట్ చేయలే, బాగోదు.
ఏదో ఒకటి తింటావాలని వండా. రేపు వండుతాలే ఎండ్రాయిలు ఏదో ఒకటి వేసి, దోసకాయ కానీ వంజరం ఉంది మర్చిపోయా నీకోసం.
ఒక చిన్న చేప అది. ఆ ఒక్క చేప వండుతావా?
చిన్న వంజరం ఉంది, ఒక దోసకాయ ఉంది. అంటే రెండు దోసకాయలు ఉంటే వాళ్ళు ఒకటి పప్పులో వేసాం. అది కూడా చిన్న బాబు తెలియకూడదు మళ్ళీ పప్పులో వేసాం అని అటు తినడం. పిక్కలు తీసేసి దోసకాయ పప్పులో వేసేసి తినేస్తాడు సైలెంట్గా. అంటే ఇది స్మెల్ గ్రహించే అంత వాళ్ళకంత తెలియదు కదండి మామూలుగా. వాడు ఎందుకు ఇష్టపడాడంటే అందులో పిక్కలు కొంతమంది కర్రీస్లో వేసుకుంటారు, అయినా గుజ్జుగా ఉంటుంది, వేసుకుంటే కూడా బాగుండిద్ది, అదొక టేస్ట్ వచ్చింది. అలా నచ్చదు వాడికి, ఆ పిక్కలు కనిపిస్తే నచ్చదు అనమాట. అలా వాడికి ఇష్టం ఉండదు దోసకాయ, అందుకని <coughs> వాడికి తెలియకుండా దోసకాయ పిక్కలు తీసి వేసేస్తాను నేను. <coughs>
పొద్దున్నేమో అట్టేసావు ఆమ్లెట్, ఇప్పుడేమో ఇది వేసావా?
నువ్వు అలా ఒక్కటే తినడం నేను చూడలేనమ్మా.
నీకోసం కాదనమాట అయితే, నా కోసం ఉండేవన్నమాట ఇది.
అవును, అంటే టేస్ట్ బాగుండిద్ది, నేను కూడా తింటున్నా.
అదిరిపోయింది నిజంగా.
బాగుంది. ఇంకా మనం పెట్టుకున్న వడియాలు అయితే ఇంకా సూపర్గా ఉంటాయి.
అవును, ఇంకా చాలా రుచిగా ఉంటాయండి అవైతే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోంచేసిన తర్వాత ఇంకా మేమైతే బయలుదేరి వన్ టౌన్ అయితే వెళ్తున్నామండి. పిల్లలకి స్కూల్ దగ్గరకు ఒకటి వెళ్ళాలి, బుక్స్ అవి తీసుకోవాలి. స్కూల్ దగ్గరికి వెళ్ళి అలాగే ఇంకా వన్ టౌన్ వెళ్ళి ప్యాకింగ్ కవర్స్ ఇవన్నీ తీసుకోవాలండి. చాలా చాలా పనులు ఉన్నాయి, ఇంకా చూద్దాము, వీలైతే చూపిస్తాను నేను. ఏం చేస్తా ఉంటావు మరి?
బండికి అయితే బ్యాటరీ అయిపోయి బాగా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి ఇక్కడ ఆమ్రాన్ బ్యాటరీ అయితే వేయించామండి ఇంతకుముందు. అదైతే ఇంకా ఇప్పుడు తీసుకొచ్చి మార్పిచ్చేసాం. బ్యాటరీ అయితే పద్నాలుగు వందలు అంట. మన పాత బ్యాటరీ ఇచ్చేస్తే రెండు వందల రూపాయలు అయితే తగ్గించారు, పన్నెండు వందలు తీసుకున్నారు. అలాగే చర్చిలోకి అడిగా ఇన్వర్టర్
అడిగా
రేటు అది అసలు ఏ ఇన్వర్టర్ కావాలి ఏంటన్నది కనుక్కున్నాం. ఇప్పుడైతే వన్ టౌన్ అయితే వెళ్ళాలి. ఇంకా ఫీజు కట్టేసిన తర్వాత పిల్లలకి ఇటైతే వచ్చాము, ఇది సెల్ఫ్ అవ్వట్లేదు, స్టార్ట్ చేయలేకపోతున్నాం అని. షూ అయితే పిల్లలకి తీసుకుందామని చెప్పి ఇక్కడ ఆగామండి. వన్ టౌన్లో మనం ఎప్పుడూ ఇక్కడ తీసుకుంటాం అనమాట ప్రతి సంవత్సరం.
ఎలా అవుతుందంట చేసేయని.
ఇక్కడైతే ఇంకా పిల్లలు ఓపెన్ స్కూల్లో ఓపెన్ చేస్తే ఇక అన్నీ తీసుకోవాలి. బ్లాక్ షూ వైట్ షూ అయితే తీసుకున్నామండి.
ఓకే అండి, ఇప్పుడైతే షూ కొన్న తర్వాత మేమైతే బయలుదేరిపోతున్నాం. బయలుదేరి ఇంకా పిల్లలకి క్యారేజీ బ్యాగులు ఒకటి తీసుకోవాలి. ఇంకా అక్కడికి వెళ్ళి క్యారేజీ బ్యాగులు కూడా తీసుకుందాం. ఇప్పుడు ఇప్పుడైతే మనం బ్యాగులు అయితే తీసుకుందాం అండి. క్యారేజీ బ్యాగులు వెళ్ళి షూ కొనేసాం కదా, క్యారేజీ బ్యాగులు తీసుకొని అయితే.
రెండు క్యారేజ్ బ్యాగులు ఒక స్కూల్ బ్యాగ్ తీసుకున్నాం.
అంతకంటే నువ్వు భలే ఉన్నావు తెలుసా అసలు. హెల్ హెల్మెట్ కింద సంచి.
నిండిపోయింది అసలు.
మరి స్కూల్ అంటే స్కూల్ ఓపెన్ చేస్తే మరి ఇక తప్పదే, ఇక ప్రతి సంవత్సరం ఇదే అవుతుంది మనకి. ఫ్రెండ్స్ ఇది షాప్ చూసారు కదా, ఇది వన్ టౌన్ చిట్టి నగర్లో ఉంటదండి. ఈ పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో బ్యాగులు అయితే సూపర్ గా ఉంటాయి అసలు, మంచి క్వాలిటీలో ఇస్తారు. వీళ్ళే ఇక్కడ కుట్టేసి స్టిచ్చింగ్ చేసి ఇస్తారనమాట, చాలా బాగుంటాయి. ఇది మా ఆయన దరిదాపు టైల్స్ వర్క్ చేసినప్పటి నుంచి పిల్లలు ఎల్కేజీ యూకేజీ కాడి నుంచి అంతేనా ఇక్కడే తీసుకొస్తాము. క్యారేజీ బ్యాగులైనా స్కూల్ బ్యాగులైనా మీరు ఎవరైనా కావాలంటే చక్కగా ఇక్కడ వచ్చి తీసుకోండి. రీజనబుల్ రేట్లు, ఎక్కువ కాలం మన్నుతాయి ఫస్ట్. ఓకే అండి, ఇప్పుడు మేము స్కూల్ బ్యాగులు క్యారేజ్ బ్యాగులు తీసుకొని అయితే ఇదిగోండి చిట్టి నగర్ సెంటర్కి అయితే వచ్చాము. ఇదన్నమాట చిట్టి నగర్ సెంటర్. ఇప్పుడు ఇటు వెళ్తే సొరంగంలోకి వెళ్తాం, ఇటు వెళ్తే ఆ, ఇది ఎర్రకట్ట రోడ్డు అండి. ఇంకా ఇటు నుంచే మేము ఇప్పుడు వెళ్ళిపోయేది, మధురానగర్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు ఈయనైతే ఇక్కడ టీ తాగడానికి ఆపుకున్నాడు, టీ అయితే తాగుతున్నారు అనమాట. ఇటు వెళ్తేనేమో పాల ఫ్యాక్టరీకి వెళ్ళిపోవచ్చు.
తీసుకున్నావా? ఇంకేం వద్దా?
ఇంకేం తీసుకుందాం?
కూరగాయలు ఆకుకూరలు
కూరగాయలు తీసుకున్నావా?
వేసుకొని చూడు, సరిపోయినాయి లేవు. లోడి ఎవరికైతే బ్యాగ్ ఒకటి చిన్నబాబుకా?
అదే
చిన్నబాబుకా లోడీకా? ఏంటి మళ్ళీ కొత్తది పెట్టావు స్కూల్కి?
అది కొత్తది కాదు ఇదే.
మార్చావుగా మళ్ళీ స్పెట్స్.
ఇదే.
అమ్మాయి అమ్మన్నా తెమ్మన్నావు అదే తెచ్చా.
ఎందుకమ్మా ఇలాంటి తేవద్దంటే ఇలాంటివే తెస్తారు పద్దాగా.
అవునా, చింపే నీకు నచ్చపోతే.
అది ఎలా చెప్పను
నీకు ఇష్టంగా ఆయన స్పైడర్ మ్యాన్, డోరేమోను,
బొమ్మలే ఉన్నాయి, బొమ్మలు బొమ్మలు లేకుండా ఉన్నాయి.
అసలు నేను నేను అసలు ఇవే చూడను స్పైడర్ మ్యాన్.
బ్యాట్ మ్యాన్ అవి అంటే నీకు ఇష్టంగా ఇప్పుడు చూస్తావుగా అయ్యా డోరేమోను, నోబితా.
అసలు ఆడిదైతే ఇంకా పిచ్చ కామెడీ ఉంది ఆడిదైతే.
అవును, మోటు పట్లు అవి కూడా చూస్తారుగా.
ఎవరు చూస్తారు డాడీ, మేము చిన్నపిల్లలమేంటి?
మొన్న కూడా చూస్తున్నావుగా నువ్వు.
నేను ఇవి చూడను.
మరి బొమ్మలు ఉన్నాయి కాలేజీ బుక్లు
ఈ- సరే అమ్మ, ఎలా చంపను?
బ
చింపొద్దులే కానీ ఉన్నాయి మరి బొమ్మలు అంటున్నా.
బొమ్మలు లేకుండా ఏముండవు. ఈ కవర్ కొంచెం చింపి,
మన మన నేను వాడుతున్న క్యా ఇప్పుడు వాడుతున్న క్యారే క్యారేజ్ ఉంది.
ఇది కొంచెం చింపి వద్దులే, అది అన్నయ్య తీసేస్తే బాగోదు.
ఇగో షూస్ని ఎనిమిదో నెంబరేగా, ఒకటి ఎనిమిది ఒకటి తొమ్మిది తీసుకొచ్చాం.
చూసుకో.
బయట కూడా తెచ్చా?
నీ ఫీజు కూడా కట్టేసాం ఇద్దరయ్యి. First term first term fee కట్టేసి మీ ఇద్దరయ్యి యూనిఫామ్కి, టైకి, బెల్ట్కి డబ్బులు కట్టాము నీకు.
ఈ త- ఈ తల్లోడు
బుక్స్కి తెచ్చుకో అవన్నీ.
నీ చూసుకో ఒకసారి సైజ్ చూసుకో.
మెట్లు ఎక్కేసరికి ఆయాసం వస్తుంది, అవన్నీ పట్టుకో.
ఆ,
ఏమో సైజు.
ఇట్రా.
వేసుకొని చూడు ఒకసారి. ఒకసారి వేసుకొని చూస్తే సరిపోయింది అనుకో, లేదనుకో పెట్టేస్తే రేపు మళ్ళీ తీసుకెళ్ళి మార్చుకోవచ్చు. తెలిసినోడే మనకి, మార్చిపోతే నేను అస్సలు ఊరుకోను. ఈ కార్డు జాగ్రత్తగా దాయి. ఈ మోడల్ తెమ్మన్నారు, ఆ మోడల్ వద్దన్నారు.
మామూలు కాగితం.
ఆపాలి
రేట్ ఎక్కువ అంట ఇవి,
ఏ ఎందుకు మరి అప్పుడు మామూలుగా తెచ్చుకోవచ్చు.
రెండు వందల యాభై రూపాయలు అంట ఆ షూ.
ఆపాలి.
మామూలుగా తెచ్చుకోవచ్చు.
మామూలు లేవంట ఈసారి. ఎప్పుడు మనం నూట యాభై రూపాయలు తీసుకుంటాంగా, అవి లేవు ఈసారి, రెండు యాభై అన్నాడు. అవి తీసే మొత్తం తీసేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. అవి కరెక్ట్గా సరిపోతాయి ఎనిమిది. తమ్ముడిది పెద్దదా నీకన్నా కాలు? తొమ్మిది అది అయితే తొమ్మిదే ఆడికి ఇచ్చావా?
తొమ్మిది.